ఆసరా మరియు చేయూత పెన్షన్లకు సంబంధించిన మహిళలకు సంబంధించిన మరియు వికలాంగులకు, వితంతులు మరియు ఒంటరి మహిళలకు సంబంధించిన వృద్ధులకు సంబంధించిన కొత్త పింఛన్లు ఏదైతే పెంచినాయో పెంచినారో అది ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పిన పింఛన్లు నాలుగు వేల రూపాయలు మరియు వృద్ధులకు మరియు ఇంకా మనకైతే వికలాంగులకు అయితే ఆరు వేలు ఇస్తాను పింఛన్లు అనేవి ఇప్పటివరకు ఇవ్వకపోవడంతో మనకైతే పింఛన్లు అనేవి లబ్ధిదారులు అనేవి చాలా మంది అయితే ఆందోళన చెందుతున్నారు విషయం అయితే తెలిసిందే. సో అలాగైతే మనకైతే అసెంబ్లీలో కూడా మనకైతే అందరైతే ఇంకానైతే ఈ డబ్బులు అనేవి ఎప్పుడైతే జమ చేస్తారని అయితే మనకైతే ఈ ఉన్న మంత్రి వర్గాలను అయితే ఆలోచించడంతో మనకైతే అడుగుతున్నారు. సో దీనిపైన అయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకైతే దీనిపైన అయితే విషయం పైన సీరియస్గా తీసుకొని మనకైతే ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన కొత్త పింఛన్లు ఏదైతే ఇస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం మనకైతే ఎప్పటి నుంచి ఇస్తారనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇప్పటి వరకు ఇస్తున్న పింఛన్లు అనేవి మనకైతే ఎప్పటి నుంచి ఇస్తారో, మనకైతే పింఛన పింఛన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు ఖాతాలోకి అనేది విషయం మీద మనకైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో న్యూస్ అయితే మనమైతే వీడియోలోకి అయితే తెలుసుకుందాము. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది తెలుసుకుంటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మహిళలు, వితంతులు మరియు ఒంటరి మహిళలు, వృద్ధులకు సంబంధించిన మనకైతే ఇప్పటి వరకు జూలై నెలలో పింఛను కూడా రావడం అయితే జరిగింది. సో గత మన ఏడు నెలలుగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పెంచిన పింఛన్లు అన్ని ఒక్కొక్కటి విడుదల చేసినప్పటికీ ఈ కొత్త పింఛన్లు అనేది ఇప్పటి వరకు అయితే జమ చేయడం లేదని అయితే ఆందోళన చెందుతున్న విషయం తెలిసిందే. సో దీనిపైన అయితే మనకైతే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకైతే ఏక దృష్టి అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఈ పింఛన్ డబ్బుల మీద మనకైతే బడ్జెట్లో కేటాయింపులో కొంచెం అటు ఇటు చేసుకొని మనకి పింఛన్లు కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వచ్చే నెల నుంచి మనకైతే కొత్త పింఛన్లు మహిళలకు సంబంధించిన కొత్త అప్లై చేసుకున్న వారికి సంబంధించిన రెండు వేల రూపాయలు మరియు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలుగా జమ చేసి వారి వారి ఖాతాలలో మరియు వచ్చే నెలలో మనకైతే జూలై నెల నుంచి ఆగస్టులో జూలై నెల నుంచి పింఛన్లు అనేవి ఈ కొత్త పింఛన్లు అనేవి ఇస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. అది మనకైతే అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకెవరైనా పాత పింఛన్లు మానేసి కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలనుకుంటే మీరైతే అప్లై చేసుకోండి. సో అలాగే వికలాంగులు ఇంకా పింఛన్ రాని వారు, మహిళలకు సంబంధించిన వీళ్ళందరూ మీ దగ్గర ఉన్న కార్యాలయంలోకి వెళ్ళైతే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేయాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో అలాగే నకిలీగా పింఛన్లు తీసుకుంటున్న వారి పింఛన్లు అనేవి రద్దు చేస్తూ కొత్తగా ఎవరైతే పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో అర్హులై ఉన్న వారికి అయితే ఈ పింఛన్లు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్లకు సంబంధించిన మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.